చూడండి, మన లేడీస్ కి శారీస్, డ్రెస్సెస్ దొరుకుతాయి, కానీ బ్లౌజెస్ దొరకవు. అది కూడా చాలా రిస్క్ పని. ఇప్పుడు నేను బ్లౌజ్ పీసెస్ తీసుకొచ్చాను మీకు. సో ప్యూర్ హ్యాండ్లూమ్ లోని చందేరి అండి. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ఇంతకు ముందు తాన్లు తీసుకొచ్చాము. సో రా సిల్క్ చందేరి, సో ఇలా తాన్ తీసుకొచ్చాము. ఎంత క్లి- తొందరగా క్లిక్ అయిపోయింది అంటే అంత తొందరగా క్లిక్ అయిపోయింది. సో పన్నా చాలా పెద్దగా ఉంటుంది. బూటీస్ చూసుకోండి, ఇలాగ మనకు వీవింగ్ బూటీస్ వస్తాయి మనకు అలాగా. సో ఇవన్నీ కూడా ఇందులోని కలర్స్. సో అంతా కూడా ఇలానే మెజర్ ఉంటాయన్నమాట, చూసుకోండి. సో ఇవన్నీ కలర్స్ మేడం మీ కొరకు తీసుకొచ్చాను కలర్స్ అయితే. సో ఇప్పుడు శాంపిల్ గా ప్రజెంట్ గా నేనైతే ఒక ఫిఫ్టీ పీసెస్ అనేది తీసుకొచ్చేసాను. సో ఎవరికి కావాలన్నా చూసుకోండి. ప్రైస్ వచ్చేసి మినిమం ఫైవ్ పీసెస్ లోపు తీసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ పీస్ పడుతుంది. సో ఫైవ్ పీసెస్ ఎబోవ్ తీసుకున్న వాళ్ళకు వన్ ట్వంటీ రూపీస్ అనేది పడుతుంది. షిప్పింగ్ అయితే మామూలు ఎక్స్ట్రా అనేది వస్తుంది. సో కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. మన శారీకి మంచిగా మ్యాచింగ్ చేసేసుకోవచ్చు. పట్టు శారీస్ కి అయితే నెంబర్ వన్ ఉంటుంది, ఎందుకంటే కొంచెం షైన్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. సో ఇలాంటివి కూడా మనం డ్రెస్సెస్ లో కూడా తీసుకొచ్చాం కదా. సో మీరు రీల్ చూస్తూ ఉండండి, మీకు అన్ని కూడా వచ్చేస్తాయి. డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. పెద్ద పెద్ద డిజైన్స్, చిన్న డిజైన్స్, ఇలాగ ప్రతి కలర్స్ కూడా కరెక్ట్ గా ఇచ్చేస్తున్నాను. ఫైవ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి just one fifty shipping extra అనేది పడుతుంది. ఫైవ్ పీసెస్ ఎబోవ్ తీసుకున్న వాళ్ళకి ఈచ్ పీస్ కి వన్ ట్వంటీ పడుతుందండి. ఒకసారి అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నియర్ బై ఉన్న వాళ్ళు కూడా వచ్చి తీసేసుకోవచ్చు. మ్యాచింగ్ బ్లౌజెస్. సో చాలా ఇబ్బంది పడుతున్నారు మన లేడీస్ కోసం అని తీసుకొచ్చేసాను, ఓకేనా? సో కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, ఆ నెంబర్ కి మీరు బుక్ చేసేసుకోండి. సో చిన్న పిల్లలకి ఎవరికైనా జీరో సైజ్ వాళ్ళు కూడా చిన్న ఫ్రాక్ కూడా చేసుకోవచ్చు. సో పన్నా పెద్దగా ఉంది కదా, సో చూసుకోండి. ఇది కూడా నేను మా పా మా అత్తమ్మకు తీసుకున్నాను స్టిచ్చింగ్ కి. బ్లౌజ్ చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్. సో చాలా చాలా నేను కూడా రీల్స్ లో, లైవ్ లో కూడా ఇదే క్లాత్ తోటి బ్లౌజెస్ కుట్టించుకున్నానండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. షైనింగ్ ఏమీ తగ్గదు, సో ష్రింక్ అవ్వదు, చాలా బాగుంటుంది. కలర్ కూడా ఏమీ పోదు కాబట్టి ఎవరు కావాలన్నా త్వరగా బుక్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching, bye.